రైట్ రోల్ అందరికీ నమస్కారం వెరీ గుడ్ మార్నింగ్ కరెక్ట్ గా అది ఇంకా ఐదు రోజులున్నాయి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు భయపడాల్సిన అవసరం లేదు చంద్రబాబు అనే నేను మీరు తొందరలో వినబోతున్నారని కూడా మీకు మనవ చేస్తున్నాను బ్రహ్మాండమైన మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు గెలుస్తున్నారని తెలిసి కొంతమంది అధికారులలో వణుకు పుడుతుంది భయపడుతున్నారు పారిపోవాలని చూస్తున్నారు అనే విషయం మీరందరూ గ్రహించాలి పారిపోవాలి ఢిల్లీకి వెళ్ళిపోవాలి లేకపోతే ఉద్యోగానికి రామీ రా రాజీనామా చేయాలి లేకపోతే దాంకోవాలి ఫారెన్ పోయి అని కూడా చాలామంది ఈరోజు అఫీషియల్స్ ఐఏఎస్ అయితే ఏమి మిగతా అఫీషియల్స్ అయితే ఏమి పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళు అయితే ఏమి తప్పులు చేసిన ప్రతి ఒక్కరూ ఆంధ్ర రాష్ట్రం వదిలి పారిపోయేదానికి సిద్ధముగా ఉన్నారు సంసిద్ధముగా ఉన్నారు అనే విషయం మీరు అందరూ గ్రహించాలి ఈ రోజు ఒక ఆఫీసర్ గురించి మాట్లాడతాం అతను ఆఫీసర్ కాదు ఒక బ్రోకర్ ఈ బ్రోకర్ తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో పెద్ద బ్రోకర్ ధర్మారెడ్డి గురించి మాట్లాడతాం దాని తర్వాత కింద ఉండే చిన్న బ్రోకర్ కరుణాకర్ రెడ్డి గురించి కూడా మనం మాట్లాడతాం వీళ్ళిద్దరి గురించి వివేకానంది వివేకానంద రెడ్డి వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో బ్రోకర్ ధర్మారెడ్డి ఢిల్లీలో హోమ్ మినిస్ట్రీలో లాబియింగ్ చేశాడా లేదా లాబియింగ్ చేసి అవినాష్ రెడ్డిని బయటపడేదానికి ప్రయత్నాలు చేశాడా లేదా అనే విషయం మీకు చాలా సార్లు మేము మాట్లాడండి చేశాడు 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 అని ఈరోజు నేను చెప్పటం వైఎస్ కుటుంబంలో సభ్యురాలు వైఎస్ సునీతారెడ్డి గారు చెప్తున్నారు ఈడొక బ్రోకరు వీడిని చూసి ఆశ్చర్యపోయాను ఈ పని ఇక్కడ అని ఈ పని ఇక్కడ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీకి ఒక బ్రోకర్గా ఒక డలారీగా పనిచేసిన ధర్మారెడ్డి అని కూడా మీకు మనవి చేస్తున్నాం ఢిల్లీలో ప్రోటోకాల్ దర్శనాలు చేయించి ఢిల్లీలో హోమ్ మినిస్ట్రీ కాండి నుంచి ఏ ఏ సెక్షన్స్ ఉన్నాయో ప్రతి సెక్షన్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డిని వైసీపీ నాయకుల్ని కాపాడేదానికి ప్రయత్నించిన ఈ ధర్మారెడ్డి టీటీడీ ఈవోలో ఈవోగా ఎలా ఉన్నారని కూడా మేము అడుగుతున్నాం క్రిమినల్ కేసులు ఉన్నాయి నీ మీద ఢిల్లీలో ధర్మారెడ్డి మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి నేను బయటపెట్టా అందరికన్నా ముందర బయట తీసిన విషయం అది నేను తీసిందే ఈరోజు మేము అడుగుతున్నాం ఫోర్ ట్వంటీ దొంగ సంతకాలు ఫార్జరీ దొంగ సంతకాలు చేసి దొంగ ఎప్పుడు పెట్టి ఇచ్చిన ధర్మారెడ్డి ఈరోజు ఏపీ గవర్నమెంట్ ఎలా కొనసాగించింది అని మేము ప్రశ్నిస్తున్నాం ఎలా కొనసాగించింది ఏపీ గవర్నమెంట్ ఒక ఫోర్ ట్వంటీ ఫోర్జరీ కేసు ఉన్న ఎదవల్ని టిడి ఈవోగా మీరు పెట్టి నడిపిస్తారా ఆ గోవిందుడు గుడికి నడిపిస్తారా ఇటువంటి వెదవల్ చేత అని కూడా ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం ఇంకా పోతే పింక్ డైమండ్ ది పింక్ డైమండ్ ఏ పింక్ డైమండ్తో హిందూ ఓట్లన్నీ మార్చేశారో రెండు వేల పంతొమ్మిదిలో ఆ పింక్ డైమండ్ రమణ దీక్షితులు గారు స్వామివారి దగ్గర పనిచేస్తున్నారు కాబట్టి ఆయన ఒక బ్రాహ్మణుడు కాబట్టి నేను చాలా మర్యాదగా స్వామివారు రమణ దీక్షితులు అనే పిలుస్తా ఆయన పింక్ డైమండ్ ఉండింది పోయిందని దొంగలెత్తుకోబోయారని రమణ దీక్షితులు గారు చెప్పిన తర్వాత రమణ దీక్షలు చెప్పిన తర్వాత పొట్టి సారాయి రెడ్డి విజయ్ సాయిరెడ్డి పొట్టాడు ఈ సారాయి రెడ్డి ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు బెడ్రూమ్ లో ఉంది నువ్వు దూరు చూసేవ్రే రే నువ్వు దూరు చూసే యాడబెట్టిండా బెడ్రూమ్ లా ఈ విధంగా రాంగ్ వెంకటేశ్వర స్వామిని వాడుకుంటూ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు కేసు పెడితే లోక్ అదాలత్ లో రా బ్రోకర్ ఎట్టబడతావరా లోక్ అదాలత్ లో మా గోవిందు మా గోవిందుణ్ణి గుడిలో దొంగతనం చేసిందంటే లోక్ అదాలత్ లో పెట్టి దాన్ని మాఫీ చేయాలని చూస్తావా బ్రోకర్ ఆ మాయన హైకోర్టుకు పోయి అక్షంతులు పడితే ఈ రోజు కోర్ట్ కేసు నడుస్తా ఉంది ఈ రోజు మేము అడుగుతున్నాం ఏమైందో కోర్ట్ కేసు ధర్మారెడ్డి నువ్వు ఆ కోర్టు కేసు నీళ్లు కాల్చావా నీరు కాల్చావా లేదా అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం నువ్వు టీటీడీ బోర్డు టీటీడీ ఈవోగా పనిచేస్తున్నావా ఇన్ఛార్జ్ ఈవోగా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పనోడుగా పనిచేస్తున్నావా అని కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తుంది ఇంత ఘోరమా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక ఈవెంట్ పెట్టుకున్నాడా వాళ్ళ ఇంట్లో పన్నోడ్ని పెట్టుకున్నాడా సిగ్గుందా మీకు అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం రెండు కోట్ల రూపాయల డిపాజిట్ ఈ రోజు కూడా ఆ స్వామివారి డబ్బులు కోర్టులో లోవర్ కోర్టులో డబ్బులు కట్టి కేసేస్తే దాన్ని నీరు గారుస్తారా అని కూడా ప్రశ్నిస్తున్నా సరే అది పక్కన పెడతాం శ్రీవాణి ట్రస్ట్ టూ థౌజండ్ క్రోర్ స్కామ్ రెండు వేల కోట్ల రూపాయలు ఎవడబ్బా సొత్తురా నువ్వు ప్రైవేట్ బ్యాంకులో వేసేదానికి ఏ నీ నీ తాతిచ్చాడా డబ్బులా నీకేనా కట్నం వచ్చిందా ఎవరిచ్చాడా రెండు వేల కోట్లలో ఎంత పెట్టావు ప్రైవేట్ బ్యాంకుల్లో ఒక పక్క హైకోర్టులో కేసేస్తే ప్రైవేట్ బ్యాంకుల్లో డబ్బులు పెట్టేదానికి లేదని చెప్పి హైకోర్టు తీర్పిస్తే దాన్ని కూడా లెక్క చేయకుండా ప్రైవేట్ బ్యాంకుల్లో డబ్బులు పెట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అప్పులు తెచ్చుకునే దానికి సహకరించిన నువ్వు స్వామి వారి సేవకుడి సిగ్గు లేదురా మీకు మూడు నామాల స్వామిని పంగ పంగనామాలు చేశారా ఎదవల్లారా సాక్షాత్తు ఆ గోవిందు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంత అవినీతి ఎప్పుడైనా చూసావా అని నేను అడుగుతున్నా పారిపోవాలని చూస్తున్నాడు నువ్వు ఢిల్లీకి పోయినా నువ్వు లండన్కి పోయినా నువ్వు జూపిటర్కి పోయినా నువ్వు మార్స్కి పోయినా కూడా నిన్ను తిరిగి తీసుకొని వస్తామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా కటకటాలు వెనకపోయే ధర్మారెడ్డి తొందరలో వెళతాడు వదిలే ప్రసక్తే లేదని కూడా నేను మీకు మనవ చేస్తా ఉన్నా సరే చిన్న బ్రోకర్ కరుణాకర్ రెడ్డి చైర్మన్ ఆఫ్ టీటీడీ అయ్యాడు ఏమయ్యా గుడమ్మ బడవ అరవై రోజుల్లో నాలుగు బోర్డు మీటింగ్లా కరుణాకర్ రెడ్డి చైర్మన్ అయిన తర్వాత నలభై అరవై రోజుల్లో నాలుగు బోర్డు ఎజెండా బోర్డు మీటింగ్ ఎజెండా టీటీడీ వెబ్సైట్ లో పెట్టారా టీటీడీ వెబ్సైట్ లో నాలుగు బోర్డు మీటింగ్లు అరవై రోజుల్లో జరిపిన నాలుగు బోర్డు మీటింగ్లు ఎజెండా టీటీడీ వెబ్సైట్ లో ఉందా లేదా లేదు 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 టీటీడీ వెబ్సైట్లో పెట్టలే ఎందుకు పెట్టలేదని మేము ప్రశ్నిస్తాం సరే దాని ముందు ఒక ఆయన ఉండాడు రోజు గోసేవ చేస్తాడు ఆయన ది గ్రేట్ వైవి సుబ్బారెడ్డి లైవ్ లో పెట్టారు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మీటింగ్ లైవ్ లో పెట్టారు ఎందుకు ఆపేశారు ఎందుకు ఆపేశారు భయమేసిందా క్యాష్ క్యాష్ భయం వేసిందా ఎందుకు లైవ్ ఆపేసారని అడుగుతున్నాం ఎందుకు భయపడ్డారో లైవ్ జనాలకు తెలిసిపోతుందా ఈ నాలుగు బోర్డు మీటి మీటింగులలో పూర్తిగా వర్కులు వేల కోట్ల రూపాయల వర్కులు టెన్ పర్సెంట్ కమిషన్ కి కరుణాకర్ రెడ్డి ధర్మారెడ్డి అమ్ముకున్నారనేది వాస్తవం నిజం దానివల్ల ఎజెండాలో ఎజెండా టీటీడీ వెబ్సైట్లో పెట్టలేదు ఇప్పుడు కూడా ఎజెండా గురించి మాకు ఎవరికి తెలియదని కూడా నేను మనవి చేస్తా ఉన్నా సరే దర్శనం టికెట్లు ఇది పాపం ధర్మారెడ్డి ఒక్కడు కరుణాకర్ రెడ్డి ఒక్కడే కాదయ్యో అందరూ మా రోజక్క కాడి నుంచి చెవిరెడ్డి కాడి నుంచి అందరూ దర్శనాల టికెట్లో కోట్ల రూపాయలు సంపాదించుకుంది నుంచి వెయ్యి టికెట్ల వరకు ప్రతిరోజు మూడు వందల రూపాయల టికెట్లు మూడు వేల రూపాయలకి లంచం లంచాలు తీసుకొని బ్లాక్ లో అమ్మలేదా అని అడుగుతున్నా మూడు వందల రూపాయల టికెట్ మూడు వేల రూపాయలకి బ్లాక్ లో అమ్మింది వాస్తవమా కాదా ప్రోటోకాల్ దర్శనం అయితే లక్ష రూపాయలు మనిషికి లక్ష రూపాయల ప్రోటోకాల్ దర్శనానికి మంత్రులు ఎమ్మెల్యేలు వైసీపీ నాయకులు అమ్ముకున్నారా లేదా ఈరోజు మేము చెప్తున్నా వంద కోట్ల రూపాయల టికెట్లు అమ్మే స్కామ్ ఇది అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా మూడు టికెట్లు చైర్మన్ కోట అసలు చెప్పనే వల్లే ప్రసాద్ వాడు అభినయ్ రెడ్డితో ఉండే ప్రసాద్ గారు బ్రోకరు మొత్తం టీటీడీ టికెట్లు బ్లాక్ లో అమ్మే దాంట్లో ఇతను సిద్ధహస్తుడు ఈ డబ్బు మొత్తం అభినయ్ రెడ్డికి వెళ్ళిందనేది వాస్తవం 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 అని కూడా నేను మీకు మనవ చేస్తాను సరే విశాఖ శారదా పీఠం ఎవడ్రే ధర్మా ధర్మ మీ అబ్బ సొత్త తిరుమల తిరుపతి దేవస్థానమా ఎవరునా నువ్వు ల్యాండ్ అలాట్ చేసేదానికి శారదా పీఠానికి ఏ అర్హత ఉంది నీకు నువ్వు ఎట్టిస్తావు అంటే జగన్మోహన్ రెడ్డి బాతో బాగుంటే ఇచ్చేస్తారా అది సరిగ్గా కట్టకపోతే మళ్ళీ హైకోర్టు చిందులేసింది మీ మీద సిగ్గుందా నేను నేను అనేది ఒకటే తిరుమల తిరుపతి దేవస్థానం పూర్తిగా అవినీతిమయం ప్రతి ఒక్కటి డబ్బులు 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 తిరుపతి తిరుపతి తిరుమల దేవస్థానం ఉండి వైసీపీ ఉండి అయిపోయింది తిరుమల తిరుపతి దేవస్థానం ఉండి స్వామి వారిది కాదు వైసీపీ పార్టీది జగన్మోహన్ రెడ్డి ఉండిగా తయారైందని కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నా ఇంకా ప్రోటోకాల్ దర్శనం ఇంకొక పాయింట్ ఈ రోజు ఎలక్షన్ నోటిఫికేషన్ ఉన్నప్పుడు ఎమ్మెల్యే లెటర్లు ఎంపీ లెటర్లు అదే విధంగా ప్రోటోకాల్ దర్శనం ఎవరికి ఉండదు అవునా కదా తరతరాలుగా ఎలక్షన్ వచ్చినప్పటి నుంచి టీటీడీ బోర్డు నుంచి వచ్చినప్పటి నుంచి ఇది పద్ధతి ఈరోజు మేము అడుగుతున్నాం ఐదు రోజుల మీద ప్రోటోకాల్ దర్శనం ఎలా ఒప్పుకున్నావు ఎమ్మెల్యే లెటర్లు ఎలా ఒప్పుకుంటారు ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఉన్నప్పుడు ఈ లెటర్లు తీసుకోకూడదని మీకు తెలియదా ఈరోజు మళ్ళీ ఐదు రోజుల ముందర నుంచి మళ్ళీ మొదలు పెట్టారు లెటర్లు తీసుకోవడం అంటే మళ్ళీ అమ్మకాలు మొదలు పెట్టారు అమ్మకాలు టికెట్ అమ్మకాలు మొదలు పెట్టారు ఆఖర రోజుల్లో కూడా వెంకటేశ్వర స్వామిని వదిలే ప్రసక్తే లేదు ఎంత జోరుకోగలిగితే అంత జోరుకుంటున్నారని కూడా నేను మీకు మనవి చేస్తున్నా వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఎందుకు పెట్టాడో నాకు తెలియదు ఫస్ట్ టైం తిరుపతి తిరుమల దేవస్థానం చరిత్రలో ఒక నాన్ ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టాడు నాన్ ఐఏఎస్ ఆఫీసర్ దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి అదే నాన్ ఐఏఎస్ ఆఫీసర్ అయిన ధర్మారెడ్డిని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ కూడా లేడా ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ కనిపిలేదా ఉండి కుల్లగొట్టేదానికి ఉండి డబ్బులు తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులు పక్కదారు పట్టించేదానికి ధర్మారెడ్డిని తెచ్చారు తప్పితే ఇంక వేరేది లేదని అడుగుతున్నా కానీ ఒక బాధ ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు కదా చదువుకున్న ఐఏఎస్ ఆఫీసర్లు కదా వీళ్ళంతా నాకంటే చదువు లేదనుకో వీళ్ళంతా ఉన్నత స్థాయి ఎగ్జాములు పాస్ అయిన వాళ్ళు కదా ఎందుకు నోరు తెరవలేదు ఐఎస్ ఆఫీసర్స్ అని అడుగుతున్నా ఎందుకు గమ్ముగా ఉండేరు ఒక నాన్ ఐఏఎస్ వేసినప్పుడు మీరందరూ ఒకటైతే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం బాగుండేది కదా భక్తితో భయంతో మీరు స్వామివారికి సేవ చేసేవాళ్ళు కదా ఈ తప్పు మీది కాదా అని మేము ఐఏఎస్ ఆఫీసర్ని ప్రశ్నిస్తున్నాం ఎందుకు మీరు నోరు తెరవలేదు జగన్మోహన్ రెడ్డిని చూస్తే భయమా అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం ఇంకా స్ట్రీట్ హాకర్స్ స్ట్రీట్ హాకర్స్ అంటే ఇంగ్లీష్లో అంటాం స్వామివారి మెట్టు మీద గుళ్ళో గుడి బయట చిరు చిన్నులు చిరు ఇవన్నీ అమ్మేవాళ్ళు స్ట్రీట్ వెండర్స్ అంటాం తిరుమల తిరుపతి దేవస్థానం మెట్ల మీద మొత్తం పులివెందల నుంచి వైసీపీ నాయకులు తరపున ఈ అంగళ్ళు పెట్టుకొని ఒక్కొక్క అంగడి నుంచి రెండు వేల రూపాయలు లంచం తీసుకుంటున్నారు రోజు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా తిరుపతిలో ఉండే వాళ్ళకి ఇవ్వాల్సింది మీరు అది కూడా వ్యాపారం చేసేస్తారా ఇంకా తిరుమల తిరుపతి మీద తిరుమలలో ఇంకా హోటళ్ళ గురించి అసలు చెప్పనే వాళ్ళ సూపర్ బిగ్ మసాలా దోశ ఏ రే మామూలు మసాలా దోశ పెడితే మేము తింటాంగా సూపర్ స్పెషల్ మసాలా దోశ జగన్మోహన్ రెడ్డి నైంటీ ఎంఎం దోశ ఏనికే రెండు వందల రూపాయలు నూట డెబ్బై ఐదు రూపాయలు దోశ పేదోడు వస్తే ఏం రా అందరు డబ్బులు ఉన్నవాళ్ళు కాదురా మీలాగా మాలాంటి పేదోళ్ళు కూడా ఉంటారా మేము పోయినప్పుడు తిరుపతి తిరుమలకి పోతే పది వేలు పన్నెండు వేల రూపాయలు ఈరోజు కావాలా డబ్బులు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్ని హోటళ్ళు ఉన్నాయి ఎవరికి ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో తినచ్చు ఫైనల్గా మేము చెప్పేది ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన దోపిడీ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ప్రతి విష్యూ మీద ప్రతి ఇష్యూ మీద ఎంక్వైరీ ఉంటుంది తిరుపతి తిరుమల తిరుమల దేవస్థానం వైసీపీ దేవస్థానంగా మార్చిన ప్రతి అధికారి నాయకుడు లీడర్ మీద ప్రతి ఒక్కరి మీద యాక్షన్ ఉంటుంది దీని మీద డీటెయిల్డ్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాం ధర్మారెడ్డిని రాజమండ్రి జైల్లో కటకటాలు వెనుక ఉంచే బాధ్యత మేము తీసుకుంటున్నామని ఈరోజు ప్రజలకు అందరికీ చెప్తున్నాం ఒకటే గుర్తుపెట్టుకోండి వెంకటేశ్వర స్వామిని ఆ గోవిందుని మోసం చేసినోడు చరిత్రలో బాగుపడలేదనే విషయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అందరికీ తెలుసు ఆ ధర్మారెడ్డి కరుణాకర్ రెడ్డికి తప్పితే గరుణ ధర్మారెడ్డి కరుణాకర్ రెడ్డి అడ్డంగా వెంకటేశ్వర స్వామి డబ్బులు ఈరోజు మీరు జీర్ణించుకుంటున్నారేమో వచ్చే రోజుల్లో నరకం చూస్తారని కూడా నేను మనవ చేస్తున్నా ఐదో తేదీ బాబు గారు ప్రమాణ స్వీకారం ఏడో ఎనిమిదో తొమ్మిదో ఏ డేట్ ఫిక్స్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక దృష్టి తిరుమల మీద పెట్టబోతున్నారు ఈ దృష్టితో ప్రతి ఒక్కటి కూడా బయటకు తీస్తాం తిరుమల తిరుపతి దేవస్థానం ఎంప్లాయీస్కి అందరికీ మేము చెప్పేది ఒకటే దయచేసి కాగితాలు కాల్చాలా లేకపోతే ల్యాప్టాప్లు ఇరేజ్ చేయాలా రీఫార్మాట్ చేయాలా సాక్ష్యాలు తారుమారు చేయాలనే ప్రయత్నాలు జరగచ్చు కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం అన్నాడా పొన్నువాళ్ళు సుధాకర్ రెడ్డా అసలు నువ్వు లాయిరెట్ అయ్యవురే అసలు నాకు అర్థమే కాదురా నువ్వు ఎట్టో పాస్ అయిపోయావు సరే వాడు ఏదో లండన్ ఆడికో పోయినట్టున్నావా లేకపోతే వాళ్ళకి వచ్చారు రే వాడు ఏదో ఒక స్కాచ్ పాటలు ఇచ్చాడు అనుకో నువ్వా సారాయి బ్యాచ్ వాడిగానేప లప లప తాగిదివేనా చూసుకోండి గట్టి తాగాల్సిందే తాగేసేది ఏచ్చేదా తినయాల అని తాగాల్సిన అవసరం ఉందా రెండేసుకో మూడేసుకో ఆ బాటిల్ వేరే వాళ్ళు తాగేస్తారండి బడగడగడగడ గడగడ తాగితే ఇట్టు నరికేస్తా తలలా రా రా నువ్వు నేను రా నీ తల ఎగరుతుందా నా తల చూస్తా రా నీ బాస జగన్మోహన్ రెడ్డి ఇంకొకటి తీసుకోరా నువ్వు ఒక అడ్వకేట్ జనరల్ మీక అరే నీలాంటి ఎదవకు వాడెట్టిచ్చాడ్రా పోస్ట్ జగన్ ఎట్టిస్తాడ్రా ఒక అడ్వకేట్ జనరల్ ఎంత పెద్ద పోస్ట్ అది కలలు నరికేస్తారా ఏం తాగితే ఒళ్ళు తెలియదా తాగితే ఒళ్ళు తెలియదా అంటున్నా దానికి పక్కనే చంగాయిగా వాళ్ళు హే హే నవ్వడం తెక్కనాయ నరకడం కాదురా రే మేము నరికే బ్యాచ్ కాదు నరకం చూపించే బ్యాచ్ తెలుగుదేశం పార్టీ నరికే బ్యాచ్ కాదు నరకం చూపించే బ్యాచ్రా మీకు రెడీగా ఉండు నరకం ఏందో చూపిస్తాం తిరగబడండి ఆ మర్చిపోయినా అసలు విషయం ఒక సైడ్ ఏమో వాడు మొన్న సిద్ధంగా ఉండండి జై జేలు కొట్టండి టపాసాలు పేల్చండి వస్తున్నాడు జగనన్నా అని ఒకటి చూసా వాడేమో అట్టంటుండడు మా వాళ్ళు సజ్జలుగాడు కర్రలు తీసుకోండి కౌంటింగ్ సెంటర్లో బాధండి ఏ అందరే మీరు బాధంది మమ్మల్ని ఏ గ్యాసులు కట్టుకొని ఉన్నావా ఎలక్షన్ అనేది సాఫీగా జరగాలి ప్రశాంతంగా జరగ తిరగబడండి వాళ్ళు ఏం చెప్పినా ఒప్పుకోబాకండి ఏం చేస్తారా ఎత్తి బయటేసేస్తారు రే అవతలు మీరు లెక్కలు కూడా చూసుకోలేరు ఎలక్షన్ కమిషన్కి మేము చెప్పేది ఒకటే సజ్జల్ రామకృష్ణారెడ్డి డైరెక్ట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు వాళ్ళ కార్యకర్తలకి తిరగబడండి ఎలక్షన్ కౌంటింగ్ సెంటర్లో అని చెప్పడం మనం అందరం చూసాం వాళ్ళ ఛానల్లోనే చెప్పాడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కౌంటింగ్ సెంటర్లో కూడా లోపల కూడా సిఆర్పిఎఫ్ని పెట్టాలి గన్నులు పెట్టాలి కర్ర పట్టుకుంటే కాల్చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం మాకు ఆ భయాలు లేవు మేము గెలుస్తున్నాం గెలుపు ధీమాలో ఉన్నాం మేము గెలుస్తున్నాం ధీమా కూడా కాదు కాబట్టి వైసీపీ కార్యకర్తలకి వైసీపీ కౌంటింగ్ ఏజెంట్లకి నేను చెప్పేది ఒరే వాడు బాగానే ఉంటాడు వాడు వెళ్ళిపోతాడు హైదరాబాద్కి రేపు నాలుగో తేదీ మధ్యాహ్నం ఫ్లైట్ ఎక్కేస్తాడు మీ పరిస్థితి ఏందో గుర్తు గుర్తు పెట్టుకొని వివరించండి వైలెన్స్ వద్దు ప్రజలు ఏ తీర్పిస్తే దాన్ని స్వాగతిస్తాం అనే విషయం వైసీపీ ప్రతి కౌంటింగ్ కౌంటింగ్ ఏజెంట్ మనసులో పెట్టుకోవాలి యా వైజాగ్ హోటల్స్ అన్నీ బుక్ అయిపోయినాయి అండి అంతా బ్లాక్లో నడుస్తుంది అది కూడా బ్లాక్ చేసేసారు బ్లాక్ చేసి బ్లాక్ చేసేసారు కాబట్టి దయచేసి తొమ్మిది ప తొమ్మిదో తేదీ ఒకవేళ మీరు వైజాగ్కి వెళితే నాలుగో తేదీ వెళితే మీకు నాలుగు మధ్యాహ్నం నుంచి వాళ్ళు ఎవరు కనిపించరు ఆడ బుక్ ఫ్లైట్లు మూడు వేలు నాలుగు వేలలో ఉన్నాయి ఈయనంట అందరూ తొమ్మిదో తేదీ మొత్తం హోటల్ రూములు బుక్ చేసేసారంట దేనికే చిమ్ముకుని దానికే ఇంకా వైజాగ్ టు హైదరాబాద్ ఫ్లైట్ ఫుల్ విజయవాడ టు హైదరాబాద్ ఫుల్లు నాలుగో తేదీ పన్నెండు గంటల నుంచి విజయవాడ హైదరాబాద్కి డ్రాపు పదివేల రూపాయలు వైసీపీ నాయకులకి ఒక్కొక్కడు బ్యాగ్ సర్దుకొని లగిత్తి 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 ఒక బస్సు ఫుల్ ఉన్నా కూడా ఇట లాక్కొని ఇటు ట్రైన్లో విండోలో కూడా పట్టుకొని పోయే పరిస్థితి వైసీపీ నాయకులు ఉంటారు కాబట్టి నేను ఒకటే చెప్తున్నా నాలుగో తేదీ తెలుగుదేశం గెలుపు తర్వాత దయచేసి దయచేసి వైసీపీ నాయకులు ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలి వెళ్ళేదానికి లేదు ఉండాలి చూడాలి కార్యకర్తల మీద వదిలి ఆడంగిల్ నాయలాగా వెళ్ళొద్దని కూడా నేను మనవి చేస్తాను ఎల్స్